Welcome to Ismart Salomi. మరో వారంలో bigg boss season eight ముగియనుంది. ఇప్పటికే అవినాష్ టికెట్ టు ఫినాలే గెలిచి టాప్ ఫైవ్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. కాబట్టి అవినాష్, నిఖిల్, గౌతమ్లు టాప్ త్రీ బెర్తులు కన్ఫర్మ్ అయినట్లే. ఏది ఏమైనా కూడా వీళ్ళ స్థానాల్లో మాత్రం మార్పు ఉండదు. ఇకపోతే మిగిలిన రెండు స్థానాలు అంటే టాప్ ఫైవ్కి అర్హత ఉన్నవాళ్ళు ఎవరనేది తేల్చాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రస్తుతం హౌస్లో నిఖిల్, గౌతమ్, అవినాష్, ప్రేరణ, నబీల్, విష్ణుప్రియ, రోహిణి ఈ ఆరుగురు ఉన్నారు. ఆల్రెడీ నిఖిల్, గౌతమ్, అవినాష్లు టాప్ త్రీలో ఉండగా ప్రేరణ, నబీల్, విష్ణుప్రియ, రోహిణిలలో టాప్ ఫైవ్కి వెళ్ళటానికి ఇద్దరికి మాత్రమే ఛాన్స్ ఉంది. అంటే ఈ వారంలో ఒకరు, మిడ్ వీక్లో మరొకరు ఎలిమినేట్ కాబోతున్నారు. కాబట్టి నబీల్, ప్రేరణ, విష్ణుప్రియ, రోహిణి ఈ నలుగురిలో టాప్ ఫైవ్కి అర్హత ఉన్న వాళ్ళు ఎవరంటే మొన్నటి వరకు అంటే ఫ్యామిలీ వీక్ వరకు నబీల్ టాప్ ఫైవ్కి అర్హుడు అనడం కాదు, అతను విన్నర్ రేస్లో కూడా వచ్చాడు. గౌతమ్, నిఖిల్తో పాటు నబీల్ పేరు కూడా వినిపించింది. కానీ ఎప్పుడైతే ఫ్యామిలీ వీక్ అయిందో అప్పటి నుంచి నబీల్ గ్రాఫ్ దారుణంగా పడిపోయింది. అప్పటి వరకు జెన్యూన్ అనిపించిన ఈ ఓరుగల్లు పిల్లగాడిలోని అసలు రంగు బయటపడింది. బ్యాక్ బిచ్చింగ్ ఎక్కువైపోవడం, టాస్కులలో కూడా ప్రతిభ చూపించలేకపోయాడు. టికెట్ టు ఫినాలే టాస్క్లో కూడా వచ్చిన అవకాశాలను సద్వినియోగం పరచుకోలేకపోయాడు. ఇక ప్రేరణ కూడా అప్పటి వరకు ఆడపులిలా ఆడింది. కానీ ఎప్పుడైతే bigg boss హౌస్కి మెగా చీఫ్ అయిందో ఊరికే నోరు పారేసుకోవడం, నేను చెప్పిందే చెయ్యాలి, పెట్టింది తినాలి అన్నట్లుగా రూలింగ్ పాస్ చేస్తూ మెగా చీఫ్గా అందరితోనూ చీ కొట్టించుకుంది. ఇక విష్ణుప్రియ అయితే మొన్నటి వరకు పృథ్వీ ప్రేమ మైకంలో తేలిపోయింది. వీకెండ్లో నాగార్జున గారు వచ్చినప్పుడు ఆట ఆడడం, పాట పాడడం, అతనిని అలరించడం, నాగార్జునతో ఆహా విష్ణు ఓహో విష్ణు అనిపించుకోవడం తప్పితే అసలు ఆమె bigg boss హౌస్లో ఒకటంటే ఒక్క గేమ్ కూడా ఆడింది లేదు. తాను గెలవడం మానేసి పృథ్వీని గెలిపించడం కోసం ఎవరితోనైనా గొడవ పడేది. మెగా చీఫ్ అయ్యింది కూడా ఇంటి సభ్యుల దయా దాక్షిణ్యం తప్పితే ఆమె ఆడిందే లేదు. అదే విషయాన్ని ఆమెకు ఎంతమంది వచ్చి చెప్పినా కూడా తనకి ముఖ్యం bigg boss కాదని పృథ్వీ అని అనేక సార్లు చెప్పింది. ఆమె ఇన్నాళ్ళు హౌస్లో నెట్టుకొచ్చిందంటే తన గొప్ప వల్లే అని విర్రవీగుతుంది తప్పితే హౌస్లో ఆమె కంటే వేస్ట్గాళ్ళు ఉండటం వల్ల తాను సేవ్ అవుతున్నాననే విషయాన్ని ఇప్పటికీ గ్రహించలేకపోయింది. విష్ణుప్రియ కంటే నబీల్, ప్రేరణలే వంద శాతం బెటర్. కానీ ఏం చేస్తాం, ఆమెను అలా నెట్టుకొస్తున్నాడు bigg boss. ఇక మిగిలింది రోహిణి. bigg boss సీజన్ ఎయిట్లో the best moment అంటూ ఉందంటే అది రోహిణి మెగా చీఫ్గా గెలిచిన ఎపిసోడే. ఈ సీజన్లోనే కాదు, bigg boss తెలుగు హిస్టరీలోనే గూస్ బంప్స్ అనిపించిన టాస్క్ కూడా రోహిణి మెగా చీఫ్గా గెలిచిన టాస్కే. ఆమె గెలుపుతో bigg boss సీజన్ ఎయిట్ని మలుపు తిప్పింది. అంతేకాదు, తనని చిన్న చూపు చూసి గర్వంతో విర్రవీగిన పృథ్వీ పొగరును అణిచి తన గెలుపుతో సమాధానం చెప్పింది. ఈ సీజన్ ఎయిట్ శివంగిగా మారింది. కేవలం ఆ టాస్క్లోనే కాదు, ఆ తర్వాత టాస్కుల్లో కూడా రోహిణి వరుస విజయాలను సాధించింది.
ఎంటర్టైన్మెంట్ పరంగా తనకి ఎక్కువ అవకాశం ఉంటే అక్కడ కంటెంట్ ఇవ్వడానికి ఎక్కువ ట్రై చేసేది. అసలు ఈ సీజన్ రోహిణి ఎందుకబ్బా అన్న స్థాయి నుంచి ఆమె లేకపోతే సీజనే లేదు అనేంతగా గ్రాఫ్ని చేంజ్ చేసుకుంది రోహిణి. అలాంటి రోహిణి పద్నాలుగో వారంలో ఓటింగ్లో డేంజర్ జోన్లో పడింది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కమెడియన్స్ని కేవలం ఎంటర్టైనర్స్గా మాత్రమే చూస్తారనేది నిజం. వాళ్ళని విన్నర్స్గా పరిగణించరు. అందుకే ఈరోజు నబీల్, విష్ణుప్రియ, ప్రేరణల కంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా, వాళ్ళకంటే బాగా ఆడినా రోహిణి లీస్ట్ ఓటింగ్లో ఉందంటే ఎంటర్టైనర్స్ని విన్నర్ మెటీరియల్గా చూడరు అనేది నిజం ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వైల్డ్ కార్డ్స్గా వచ్చింది కాబట్టి ముందు నుంచి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు కూడా రావచ్చు. ఎప్పుడొచ్చాం అన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనేదే ముఖ్యం. మొత్తానికైతే రోహిణి ఈ వారంలో ఎలిమినేట్ కావచ్చుగాక, టాప్ ఫైవ్కి వెళ్ళకపోవచ్చుగాక, కానీ చివరి వారంలో ప్రేరణ, నబీల్, విష్ణుప్రియల కంటే బాగా ఆడింది. ఎంటర్టైన్ చేసింది కూడా ఈ శివంగే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.